దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా బిడలు రాము, పావని వాళ్ళ పొలములో ఈరోజు మరి వాళ్ళు మినప పంట వేశారు. మరి ప్రార్థన చేసి పంట నాటారు. ఈరోజు దేవుడు ఆ పంటను చేతి దశకు అప్పగించారు. మరి దైవజనుడిగా నేను ప్రార్థన చేసి నేను ప్రారంభించినప్పుడు బిడలో మరి పొలాల్లో బిడలో పంటను ప్రారంభిస్తారు. ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ పొలాలలో అన్యులు మరి కొబ్బరికాయ కొట్టి లేదా ఒక కోడిని కోసి వాళ్ళ పంటను వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మా పల్లెటూరు ప్రాంతంలో దేవుడు మా బిడలు మరి ఏం చేస్తారంటే దైవజనుని పిలిపించి ప్రార్థన చేసి మరి పంటను ప్రారంభిస్తారు. విత్తనము నాటేటప్పుడు ప్రారంభిస్తారు. అలాగే పంట తీసుకునేటప్పుడు కూడా మరి దైవజనుడు వచ్చి ప్రార్థన చేయాలి. మరి మా బిడ్డలు ఆ రాము, పావని వాళ్ళ దేవుడు ఇంకా ఆ పంటను దీవించినట్లుగా మీ ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేసుకునండి. మరి ఈ సమయంలో మరి ప్రార్థన చేద్దాం. మాతో పాటు మీరు ప్రార్థనలు ఏకీభించవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. Praise the Lord. Right, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఉదయకాల సమయంలో మా ప్రియులు మా బిడ్డలు మరి రామును బట్టి అలాగే పావనిని బట్టి మీకు స్తోత్రాలు. మరి వారికి ఇచ్చినటువంటి స్వాస్యములో మరి నాయన ఈ మినుముల పంట వేసి ఉన్నారు. మరి విత్తనము నాటేటప్పుడు ప్రార్థించి మీ చేతులకు అప్పగించి నాటాము. అద్భుతంగా ఈరోజు ప్రభా పంటను చేతి దశకు మీరు ఇచ్చారు. ఇచ్చినటువంటి పంటను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను. దయగలిగిన తండ్రి, మరి ప్రభా మీరు కొంచెములోనే మహాభివృద్ధిని కలుగు చేసేటువంటి గొప్ప దేవుడవు. ఈ పంటను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లింప చేయండి దేవా, నీకు స్తోత్రాలు. తద్వారా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభా అన్యులు సహితము యెహోవాను కలిగిన వారు ఇలాగున ఆశీర్వదించబడతారన్నటువంటి వాక్య వాగ్దానాన్ని ఈ పంట విషయంలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈ సమయంలో ప్రభా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ప్రార్థన చేసి ఈ పంటను నేను ప్రారంభిస్తుండగా ఈ పొలాలలో స్థలాల్లో పనిచేస్తున్నటువంటి దెయ్యపు శక్తులు కానీ, విగ్రహారాధన శక్తులు కానీ, మాంత్రిక శక్తులు కానీ, మనుషులకు కుయుక్తులు కానీ ఏవి పంట మీద ఏలుబడి చేయకుండా వాటంతటిని కూడా నజరేయుడైన యేసు క్రీస్తు శక్తిగల నామములో వాటిని బంధిస్తూ ఉన్నాను.
ఆమేన్.
ఈ పంటను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు శక్తిగల నామములో ప్రార్థన చేసి పంటను ప్రారంభిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్. మరి ప్రార్థన చేసి ఈ మినుముల పంటను మేము ప్రారంభించాం. మరొకసారి ఈ పంటను దేవునికి మనం అప్పగిద్దాం. దయగలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈ పంటను నైనా ప్రార్థన చేసి మరి ప్రారంభించాను. ఈ పంటను ప్రభా మీ చేతులు పెడుతున్నాను. ప్రభా, ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించబడినట్లుగా ఈ పంటను మీరు ఆశీర్వదించండి, వర్ధిల్లింప చేయండి, మీరు గొప్ప కార్యం చేయండి. బిడ్డలు పొలములో వచ్చి పనిచేస్తున్నప్పుడు ఈ స్థలాల్లో ప్రభా పనిచేస్తున్నటువంటి విష కీటకాలు కానీ సర్పాలు కానీ ఏవి బిడ్డల మీద ఏలుబడి చేయకుండా వాటంతటికు లయపరచండి.
ఆమేన్.
బిడ్డలకి క్షేమమును సమాధానము దయచేసి ఈ పంట క్షేమంగా ఇంటికి వెళ్ళేంత వరకు మీ కృప చూపించమని యేసు శక్తి గల నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు మరి అలాగే పాస్టమ్మ గారు, అలాగే మా బిడ్డలో పావని, రాము వాళ్ళ పంట దీవించబడినట్లుగా మీరు కూడా ఆ ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను నిండారులుగా దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.